సరదా కోసమని పోయి పిల్లలు గానియా తండాలో అనంత లోకాలకు వెళ్ళిపోయినరు. సో పుణ్యస్నానాలు ఆచరించాలి అని చెప్పి ముగ్గురు పోయినప్పుడు లోపలికి, సో ముగ్గురు అటే ఆ కాలువలో కొట్టుకుపోయిన పరిస్థితి. సో అందులో లోకేష్ గురించి చాలా స్పెషల్గానే చెప్పుకోవాలి, ఎందుకంటే లోకేష్ ఈ తండాలో ఉండడు. సో హైదరాబాద్లో చదువుకునే పిల్లగాడు అండ్ చాలా క్లెవర్ అని తండావాసులందరూ కూడా చెప్తున్నారు. నిన్న మాత్రమే వచ్చిండు, ఇవాళ అసలు లోకేష్ ఈడ చూద్దాం మన కనరాని లోకాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. సో ప్రజెంట్ మనతోటి లోకేష్ తాతయ్య ఉన్నారు, ఒకసారి ఆయనతో మనం మాట్లాడదాం. సో లోకేష్ గురించి ఎవరిని కదిపినా కానీ చాలా క్లెవర్, చాలా క్లెవర్, చాలా క్లెవర్ అని అంటున్నారు.
చాలా క్లెవర్ లోకేష్, మంచి వ్యక్తి, స్టడీ ప్రొఫెషనల్, హైదరాబాద్లో చదువుకుంటాడు. మొన్న ఇక్కడ గుడి పండుగ చేసినాం కానీ ఆ రోజు రాలేడు పిల్లాడు. మరి ఎవరు చెప్పిండ్రు పిల్లలు నేర్పించి మరి పిలిపించిండ్రా, మరి ఏం జరిగింది తెలియదు. నిన్న నైట్కే వచ్చిండు, ఇవాళ నిన్న మొన్న నైట్కి వచ్చిండు. వచ్చి 1 గంటకు వచ్చిండట, ఎవరో వేసుకొచ్చిండ్రు అక్కడ నుంచి ఫ్రెండ్ సర్కిల్లోకి. వేసుకొచ్చిన తర్వాత ఇక అమ్మ నాన్న చెప్పిండట వెళ్ళొద్దు వెళ్ళొద్దు నీ ఒక్కడని చెప్తే వీడు బలవంతంగా వాళ్ళతో వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మంచిగా పోయి వస్తారని అనుకున్నారు. అక్కడ ఏం జరిగింది తెలియదు. ఈత చేస్తామని అక్కడ స్నానం చేసినాం. అక్కడ ముగ్గురు పిల్లలు లోపల పడిపోవడం జరిగిపోయింది.
సో వచ్చేసరికి పిల్లలంతా కూడా ఏజ్ పిల్లలు ఉంటుండొచ్చు.
ఏజ్ ఉంటుంది అమ్మ 15, 16, 17 అంతే ఉంటుంది.
చిన్న చిన్న పిల్లలే,
చిన్న పిల్లలు, పెద్దగా ఏం లేరు. 17 సంవత్సరాల లోపే ఉంటారు. లోకేష్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు. మిగతా వాళ్ళు ఇక 17, 18 సేమ్ ఏజ్ అనుకో. ఇక 15 సంవత్సరాల నుంచి 17 ఒకరి వరకే ఉంటుంది ఇక ముగ్గురు పిల్లలు కూడా.
సో లోకేష్ అయితే హైదరాబాద్లో చదువుకునేటోడు, మిగతా పిల్లలు ఏం చేస్తుండే?
ఏం లేదమ్మా, ఇక్కడనే ఖాళీగానే ఉంటారు అనుకో. వాళ్ళు కూడా చదువుకున్నారు, 10th వరకు చదువుకున్నారు. ఇక మరి ఏం జరిగిందో ఏమో తెలియదు. ఇక వాళ్ళు పోయినరు, ఆ సంఘటన జరిగిపోయింది. అది ప్రాబ్లం.
సో లోకేష్ అసలు జాతరకు కూడా రాని పిల్లగాడు. జాతరకు రమ్మని అడిగినప్పుడు కూడా చదువుకునేది ఉంది, లేదు నేను రాలేనని చెప్పిన పిల్లగాడు అసలు జాతర అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చిండు?
తెలియదమ్మా, ఎందుకు వచ్చిందో తెలియదు. ఇక అలా అమ్మ నాన్నకు ఎగ్జామ్ ఉండేట, ఇవాళ ఎగ్జామ్ అని, మరి సోమవారం నుంచి ఎగ్జామ్ అది ఉండం కూడా వచ్చేసిందంటే ఏం మరి వీళ్ళు పిలిపించిండ్రే ఏం తెలియదు. ఇక ఫ్రెండ్ సర్కిల్ బట్టి ఇక పిలిపించినట్లే అయింది. దాని గురించి అయిపోయింది సంఘటన. తెలియదు, అమ్మ నాన్నకు కూడా తెలియదు, పోకని చెప్పేసిండ్రు. ఇది యాక్చువల్గా అక్కడ పోయి ఏదో వెహికల్ లీజ్కి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అది
పిల్లలేమో 15, 16 సంవత్సరాల పిల్లలు, బైక్ కూడా సరిగా రాదు, అట్లాంటిది కారు డ్రైవ్ చేసే పరిస్థితి ఉందా వాళ్ళకి?
లేదు లేదు లేదు. అలా కానీ ఇప్పుడు అట్లా ఎట్లా ఇచ్చిండ్రేమో తెలియదు. ఒక పిల్లాడు ఆయన డ్రైవింగ్ చేస్తాడు, అతను నమ్మి ఇచ్చినట్లే అయింది అది. అది పరిస్థితి.
ఇక్కడ తండాలోనే తీసుకున్నారా కారు కూడా?
మిండ్రాస్పల్లి కావచ్చు, మిండ్రాస్పల్లి మరి పక్క ఊరు తెలియదు, కానీ మిండ్రాస్పల్లి అనుకుంటా. అక్కడ నుంచి ఎక్కువ శాతం తెచ్చుకుంటాం మేము బండ్లు. ఇక బండ్లు లేని వాళ్ళకి మ్యారేజ్కి ఇది దాన్ని తెచ్చుకుంటాం. అది పరిస్థితి.
పిల్లలేమో ఎవరు ఉద్యోగాలు చేయరు, పిల్లలందరూ చదువుకునే పోరగాళ్ళు. వీళ్ళకి అట్లీస్ట్ కార్కి కట్టాలన్నా ఒక 1500, 2000 అయితే చార్జ్ చేస్తారా?
మనిషికి 1000 రూపాయలు డొనేషన్ చేసుకున్నాడు వీళ్ళు ఆరుగురు.
ఆరుగురు మనిషి 1000 రూపాయలు డొనేషన్ చేసుకొని అందులోకెళ్ళి ఒక 1500 2000 కారుకి ఇచ్చేసి మిగతా పైసలు ఎంజాయ్ చేసుకుందామని అనుకున్నారు వీళ్ళు. ఆ రకంగా వెళ్ళిపోయారు అన్నట్టు. అది
సో లోకేష్ మీ మనవడు అసలుకి మరి తండా కాకుండా ఎందుకు బయట చదివించారు?
మంచి వ్యక్తి అమ్మ. ఇక మంచి క్లేవర్ పిల్లవాడు, అందు గురించి వాళ్ళ నాన్న హైదరాబాద్లో పంపించడం జరిగిపోయింది. అది
సో మంచి క్లెవర్, ఈడ ఉండే వాళ్ళ వ్యవసాయంలో కావచ్చు, మిగతా అందరికీ కూడా సాయం చేస్తూ
అందరి పిల్లలతోని గాలి అయితే అయిపోతాడు ఇక్కడ, అట్లా అని హైదరాబాద్ శ్రీ చైతన్య నారాయణలో పెట్టడం జరిగింది. అది అది అమ్మ సంఘటన అది అయిపోయింది.
ఇట్లా పిల్లగాళ్ళు కనీసం ఒక తల్లిదండ్రులకు తెలియకుండా, ఇంటి పక్కలకు తెలియకుండా, అట్లే మీలాంటి పెద్ద మనుషులకన్నా ఒక మాట చెప్పకుండా ఇట్లా పోవుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
మరి బాధ అమ్మ, బాధాకరమే కదా, మనిషి చెప్పకపోవడం బాధాకరమే కదా. ఇక వాళ్ళకి చెప్పిండ్రు లేదో తెలియదు, వాళ్ళ అమ్మ చెప్పిందట పోకని, ఇనలేడు కావచ్చు, వెళ్ళిపోయిండు. ఆ పరిస్థితి వచ్చింది. పోకని చెప్పింది, వాళ్ళు ఏదో చింతలూరు ఎక్కడ పోయినరు, పోకని చెప్పినా కానీ పిల్లాడు వినకుండా ఇక ఫ్రెండ్ సర్కిల్తోని వెళ్ళిపోవడం జరిగింది. అది పరిస్థితి.
సో మీకు ఎప్పుడు తెలిసింది ఈ ఘటన గురించి?
మాకు 1 గంటకు తెలిసిందమ్మా. నేను కూడా దగ్గరలో లేను, అందుబాటులో. నేను నిన్న సంగారెడ్డిలో ఉన్నా. అక్కడికి ఇక గ్రూప్లో వేసిండ్రు, అప్పుడు చూసి కాల్ చేయడం జరిగింది. అది పరిస్థితి.
హాస్పిటల్కి వెళ్ళినరా?
హాస్పిటల్ ఇప్పుడు
పిల్లల డెడ్ బాడీస్ ఎట్లాంటి పరిస్థితిలో ఉండే? దెబ్బలు గిట్లా గాయాలు గిట్లా?
ఏం లేదు మేడం, మేము చూపించలేరు అక్కడ, మొత్తం ప్యాకేజ్ చేసి ఉన్నారు. తీసుకెళ్ళి లేపి అందులో కార్లో వేయడం జరిగింది. తీసుకొని వచ్చేసాను ముందుకు ఇప్పుడు. అది
సో కనీసం మిగతా పిల్లలను ఇట్లా చేయకుండా ఉండాలంటే ఒక తండ్రిగా మీకు ఏమనిపిస్తుంది?
చెప్పాలా ఏ బాధ అనిపిస్తుందమ్మా.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
పిల్లలకు సంసారం అనేది నేర్పించాల. మా బాబు మాకు కూడా ఒక్కడే బాబు, మేము ఇక్కడ ఉంచాం nizamabadలో. ఇక్కడ గాలి గాలి పిల్లలు చేస్తారు, చదువుకోవడం లేదు సరిగా ఇట్లా అని మేము nizamabadలో హాస్టల్లో ఉంటాడు బాబు. అది
సో మరి పిఎస్లో కంప్లైంట్ పెట్టడం, వాళ్ళు తీసుకోవడం ఏమని చెప్పారు అక్కడి నుంచి?
ఏం లేదు, ఇంకా ఏం లేదు మీ అమ్మ, ఇంకా ఏం చేయలేము. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఏం పెద్ద మనుషులు ఏం నిర్ణయం తీసుకుంటారో దాని మీదకి వెళ్ళి మాట్లాడతాం ఇక.
సో ఇది చెప్పిన కదా, ఇక్కడ తండాలో శివరాత్రి జాతర, శివరాత్రి కంటే 2 రోజుల ముందు జాతర అనేది ఒక ఆనవాయితీ. వీళ్ళు చాలా పవిత్రంగా కూడా దాన్ని భావిస్తారు. సో జాతర అయిపోయిన తర్వాత శివరాత్రి రోజు పుణ్యస్నానాలు ఆచరించడం అనేది ఈ తండాకి ఒక సాంప్రదాయం. సో సాంప్రదాయం ప్రకారం కొంతమంది పెద్దవాళ్ళు వెళ్ళిండ్రు, ఇంకొంతమంది ఎందుకులే అనుకొని ఊరుకున్నారు, పరిస్థితులు బాగాలేవనుకుని కొంతమంది డ్రాప్ అయ్యారు. కానీ ఈ పిల్లలు మాత్రం అట్లీస్ట్ వాళ్ళ తల్లిదండ్రులతో కావచ్చు, వాళ్ళ బంధువులతో కావచ్చు, ఎవరితోటి పోలేరు. ఒక కార్ని రెంట్కి తీసుకొని ఎవ్వరికి చెప్పకుండా పిల్లలు వెళ్ళిపోవడం. సో ఈ ఆరుగుట్లో ఒక్కడు మాత్రం చిన్న అబ్బాయి. సో చిన్న అబ్బాయి కూడా, ఆ అబ్బాయి ఏంటంటే లారీ డ్రైవ్ చేసే టెక్నిక్ అండ్ లారీ కూడా డ్రైవ్ చేస్తున్నాడంట. సో ఆ అబ్బాయి ఇనిషియేటివ్తో కారు తీసుకోవడం, ఆయనే కారు తీసుకురావడం, కార్లో డ్రైవింగ్కి పిల్లలందరినీ తీసుకోవడం. ఇక లోకేష్ పరిస్థితికి ఒకసారి మనం చెప్పుకోవడానికి వస్తే, సో లోకేష్ గురించి చెప్తే ఎవరైనా కంట్ల నుంచి ఇట్లా నీళ్లు గబగబ ఇట్లా కారిపోయే పరిస్థితి. ఎందుకంటే లోకేష్ చాలా క్లెవర్ అండి. ఈ తండాలో ఉండే పిల్లల చదువులతో లోకేష్ చదువు పోలిస్తే 10thలో కూడా చాలా మంచి పర్సంటేజ్ తెచ్చుకున్నాడంట. అండ్ దాంతోపాటు ఇక్కడ ఉంటే చదువుకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి కాయ కష్టం చేసి మరి ఆ తల్లిదండ్రులు లోకేష్ని హైదరాబాద్లో ఉండే ఒక రెసిడెన్షియల్ హాస్టల్లో ఏసి మరీ చదివిస్తున్నారు. ప్రైవేట్ రెసిడెన్షియల్ లక్షలు దారబోస్తున్నారు వాడి కోసం. కానీ ఇవాళ మనం చూస్తుంటే లోకేష్ అసలుకి ఎందుకు వచ్చిండో ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ గ్రామస్తులు చెప్పడం ఏంటంటే పేరెంట్స్ కూడా ఇంటిమేషన్ లేకుండా హైదరాబాద్ నుంచి హాస్టల్కి ఇంటికి వచ్చిండని. సో అది కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి రావాలని ఆయన ఫోర్స్ చేసుడితో మాత్రమే లోకేష్ ఇక్కడికి వచ్చిండు. వచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్స్తో ఇట్లా నేను పోతున్నాను వాళ్ళ అమ్మతో లోకేష్ డిస్కస్ చేసినప్పుడు వద్దు వెళ్ళొద్దు అని వాళ్ళ అమ్మ ఎంతో నివారించిందంట, పోవద్దని బతిమలాడిందంట. దాంతోపాటు వాళ్ళకు ఇంకొక గ్రామంలో పని ఉన్నప్పుడు వాళ్ళటు పోవడంతో అదే అదునైన సమయం చూసుకొని లోకేష్ దోస్తులను నమ్మి బయటికి పోయిండు. కానీ అలా వికట జీవిగా మనము చూస్తుంటే ఇంటి ముందు గుమ్మం ముందు లోకేష్ అట్లా పడి ఉంటే వాళ్ళ అమ్మ నాన్నలకు ఉండే బాధ ఇంత అంత కాదు. గ్రామస్తులందరూ కూడా లోకేష్ని చూడ్డానికి తరలి వస్తున్నారు. వాళ్ళ బాధ చెప్పనీకే లేదు. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ చూస్తుంటే అసలు నాకు కూడా మాటలు సరిపోతలేవు. అసలు ఏం చెప్పాలో లోకేష్ గురించి కూడా అర్థం కాని పరిస్థితి. సో పిల్లల సరదాలు ప్రాణాలు తీసినాయి. కొంత కూడా పిల్లలకి అంటే బాధ్యత లేకుండా, అంటే పిల్లలు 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 అని అనుకున్నారు తప్ప పిల్లలు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటారని ఎవరు కూడా తెలియదు. సో పిల్లలు ఆటపాట అనుకొని ఒక సరదా ఇవాళ ప్రాణం తీసింది, ఎంతోమంది జీవితాలను కూడా ఆగం చేసింది. సో ఇది ఇక్కడ ఉండే తండా దగ్గర ఉండే పరిస్థితి.